దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నాకు మేలు చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. మరి ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఎలా ప్రవర్తించాలి, నేను ఎలా నడుచుకోవాలి అని అంటే దేవుడే ఇక్కడ మనకు కొన్ని సలహాలు, సూచనలు చేస్తున్నాడు. మనం ఒక్కొక్కటి ఆలోచిద్దాం. మొట్టమొదటిగా ఒక ప్రశ్న మనం అడగాలి. ఏంటంటే, ఈరోజు మనం మరలా కళ్ళు తెరిచామని అంటే, ఆరోగ్యంగా ఉండగలిగాము అని అంటే, అది ఇది చేయగలుగుతున్నామంటే మొట్టమొదటిగా ఈ ప్రశ్న అడగాలి, ఎందుకు? చాలామంది పడకల మీదే కళ్ళు మూసారు కదా, మరి నేనెందుకు కన్ను తెరిచాను? నేనెందుకు ఆరోగ్యంగా ఉన్నాను? నేనెందుకు ఇది అది చేయగలుగుతున్నాను? చాలామంది ఆ పని చేయలేదు కదా, మరి నాకెలా సాధ్యమైంది? నాకెందుకు దేవుడు ఈ భాగ్యం ఇచ్చాడు? సేమ్ అదే ప్రశ్న మనం ఇక్కడ నోవాహు తరాన్ని అడిగితే, నోవాహు యొక్క కుటుంబాన్ని అడిగితే సమాధానం వేరే. భూమి మీద ఉన్న వారందరినీ తుడిచివేసి నోవాహు కుటుంబంలో ఉన్న ఆ 8 మందిని దేవుడు ఎందుకు మిగిల్చాడు? ఎందుకు వారిని అలా బ్రతికించాడు? కారణం ఏంటి? దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు అంటే, ఆ రోజు ఉన్నటువంటి ప్రజలు దేవుని మాట వినకుండా, దేవుణ్ణి లెక్క చేయకుండా, వారికి ఇష్టమైనటువంటి మార్గంలో, దారిలో నడుచుకుంటున్న పరిస్థితులలో దేవుడు నోవాహు యొక్క కుటుంబాన్ని సెలెక్ట్ చేసుకుని నోవాహు యొక్క కుటుంబాన్ని కాపాడి బ్రతికించి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఏం చేయాలనుకుంటున్నాడంటే, వాళ్ళ ద్వారా దేవుడు నూతన ప్రారంభం చేయాలనుకుంటున్నాడు. ఎవరికి? నోవాహుకే కాదు, ఈ లోకానికి. New beginning. ఒక రకంగా చెప్పాలంటే పాపం అంతటిని దేవుడు తుడిచివేశాడు. చెడ్డ వాళ్ళందరూ చనిపోయారు. దుర్మార్గత ఎంతగా హెచ్చిపోయిందో అది మొత్తం సమసిపోయింది. ఇప్పుడు నోవాహు యొక్క కుటుంబం భూమి మీదకి అడుగు పెట్టేసరికి చాలా క్రొత్తగా ఈ యొక్క లోకం వారికి కనపడుతూ ఉండాలి. ఎందుకంటే ఉందా 8 మందే. ఆ 8 మంది నమ్మకంగా ఉంటే, దేవునికి ఇష్టంగా ఉంటే ఈ లోకం ఇంకొక రకంగా ఉంటుంది. మరలా కొంచెం వెనక్కి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. దేవుడు ఆదాము హవ్వలను భూమి మీద ఉంచినప్పుడు, అందరు వింటున్నారా? ఆదాము హవ్వలను దేవుడు భూమి మీద ఉంచినప్పుడు ఎంతమంది ఉన్నారు భూమి మీద? వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళిద్దరే దేవునికి ఇష్టంగా ఉండుంటే, వారిద్దరూ దేవునికి ఇష్టంగా నడుచుకున్నటువంటి వారుగా ఉండుంటే లోకం ఎట్లుండేది? చాలా బాగుండేది. కానీ వాళ్ళిద్దరూ దేవునికి వ్యతిరేకులు అయినందుకు, వారిద్దరూ దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించినందుకు వాళ్ళ దగ్గర నుంచి నోవాహు కాలం వరకు జరిగిన సంఘటనలు మనం చూస్తే లోకం ఎంతగా చెడిపోయిందో, ఎంతగా దేవునికి వ్యతిరేకంగా ప్రజలు మారిపోయారో అర్థమైంది. అందుకే భూమి మీదకి జలప్రలయం, అందుకే సమస్తాన్ని దేవుడు తుడిచేసే పరిస్థితి ఏర్పడింది. సరే, ఇప్పుడు దాన్ని అలా తీసేసిన తర్వాత ఇప్పుడు 9వ అధ్యాయం నుంచి నోవాహు యొక్క తరానికి దేవుడు చెప్తున్నాడు, మీరు 8 మంది మాత్రమే మిగిలారు, మీ 8 మంది నాకు నమ్మకంగా ఉండండి, మీ ద్వారా ఒక నూతన ప్రారంభాన్ని నేను చూడాలనుకుంటున్నాను, ఈ ప్రపంచం కొత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరలా దుర్మార్గము, అక్రమము, చెడ్డ విషయాలతోటి ఈ లోకం నింపబడాలని నేను ఆశించటం లేదు, ఆలోచన చేయటం లేదు, నేను కోరుకోవటం లేదు. మీరు మంచిగా ఉండండి అని దేవుడు వారికి పిలుపునిస్తూ ఉన్నాడు. దేవుడు వారిని బ్రతికించింది అందుకే. సో మొట్టమొదటికి మనం ఇక్కడ ఏం గ్రహించాలంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు కనుక ఏం చేయాలి మనం? మన ద్వారా దేవుడు ఏ నూతన కార్యం జరిగించబడాలని కోరుకుంటున్నాడు. ఈరోజు నన్ను బ్రతికించాడు, ఎందుకు? ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో గ్రహించాలి. నిన్నట్లాగా బ్రతకకుండా, అందరి మాట వినండి, అర్థం చేసుకోండి. నిన్నటిలాగా బ్రతకకుండా అంటే నోవాహు కాలంలో ఉన్న ప్రజలు నిన్నటి వరకు ఎలా బ్రతికారు? ఇష్టం లేకుండా బ్రతికారు. అందుకే దేవుడు వారిని సమాధి చేశాడు. నోవాహు కుటుంబాన్ని బ్రతికించాడు. అయితే మనం నిన్నటి వరకు నోవాహు తరంలాగే ఉన్నాం. ఈరోజు దేవుడు మనలను బ్రతికించాడు. మళ్ళీ ఆయనకు వ్యతిరేకంగా జీవించటానికి కాదు, మనం ఒక నూతన జీవితాన్ని కలిగి ఉండటానికి, దేవునికి ఇష్టమైన జీవితాన్ని కలిగి ఉండటానికి దేవుడు మనలను బ్రతికించాడు. కాబట్టి నూతన జీవితాన్ని మనము కలిగి ఉండేవారంగా ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించినందుకు నూతన జీవితాన్ని కలిగి ఉండేవారంగా ఉండాలి. దేవుడు కోరుకున్న ఆ నూతన కార్యం మనలో జరగటానికి మనం అవకాశం ఇచ్చేవారంగా ఉండాలి. మరలా పాపాన్ని ప్రేమిస్తూ, చెడ్డ విషయాలను ప్రేమిస్తూ, అక్రమాన్ని ప్రేమిస్తూ, అదే లోకంలో అదే విషయాలతో మనలను మనం నింపుకొని కొనసాగితే మీనింగ్లెస్, అది అర్ధరహితం. దేవుడు మనలను బ్రతికించి వ్యర్థం చేశాడు అనుకోవాలి. దేవుడిచ్చిన కృపను మనము వ్యర్థం చేస్తున్నాం. అపోస్తులైన పౌలు అంటాడు, దేవుడు తనకిచ్చిన కృప తనలో వ్యర్థం కాలేదంటాడు.
దేవుడు మనకిచ్చిన కృప మనలో వ్యర్థం కాకూడదు. రెండవది, అంతేకాకుండా దేవుడు వీరికి ఏం చెప్పాడు తెలుసా? మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి. ఇంతకుముందు చెప్పిన మాటలే ఆదాముకు చెప్పాడు దేవుడు ఇవే మాటలు, మరలా అవే మాటలు వీరికి చెప్తున్నాడు. అలాగే మనకు కూడా చెప్తున్నాడు, మీరు ఫలించండి. వాళ్ళు ఫలించటం అంటే అక్కడ వాళ్ళ పిల్లల్ని కంటం, భూమిని నిండటం, భూమిని నిండించటం. మనం ఫలించటం అంటే ఆత్మ ఫలము కలిగి ఉండటం, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అనే ఈ ఫలం మనలో ఉండాలి, ఫలించాలి. అవి మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా మనం ఫలించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మూడోది, దేవుడు వీళ్ళకి ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? మీరు ఇంతకుముందు ప్రజలు ఉన్నట్టు ఉండొద్దు. ఇంతకుముందు ప్రజలు ఉన్నట్టు ఉండొద్దు. ఇంతకుముందు ప్రజలు అంటే ఎట్టున్నారు వాళ్ళు? ఒకరిని ఒకరు పొడుచుకోవటం, ఒకరిని ఒకరు చంపుకోవటం, అలా బ్రతికారు వాళ్ళు. అందుకే చాలా స్ట్రిక్ట్గా దేవుడు ఇక్కడ ఆజ్ఞలు ఇచ్చాడు చంపుకోవటం గురించి. పాపం ఎప్పుడైతే లోకంలో ప్రవేశించిందో ఆ తర్వాత ఆదాము తర్వాత వచ్చినటువంటి కయీను, కయీను తర్వాత వచ్చిన లెమేకు, వారిద్దరి గురించి రాశాడు. కానీ ఇంక ఎంతమంది హంతకులుగా మారిపోయారో, ఇంకొక వ్యక్తి యొక్క ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రవర్తించేవారుగా మారిపోయారో మనకు తెలీదు. ఒక మాట మాత్రం మనకి జ్ఞాపకం చేయబడింది. అదేంటంటే, ఈ లోకాన్ని వారు దుర్మార్గంతోనూ హింసతోనూ నింపేశారంట జలప్రలయం భూమి మీదకి రావటానికి ముందు. ఇప్పుడు దేవుడు నోవాహు ద్వారా లేదా నోవాహు తరానికి చెప్తున్నాడు, మీరు ఇక అలా ఉండొద్దు. మీలో ఎవడైనా ఇంకో వ్యక్తిని చంపితే నేను ఊరుకోను, నేను మిమ్మల్ని అడుగుతాను. ఒక వ్యక్తి యొక్క రక్తాన్ని మీరు చిందిస్తే నేను మిమ్మల్ని అడుగుతాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. సో ఇక్కడ పాఠం ఏంటంటే, మనం మన తోటి వారిని గౌరవించుకునే వారంగా ఉండాలి. అందుకే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. గర్వాలకు పోకూడదు. నువ్వెంత అంటే నువ్వెంత అనే స్వభావాలకు వెళ్ళకూడదు. నేనేం తక్కువ కాదు అన్నట్టు ప్రవర్తించకూడదు. మనలను మనము తగ్గించుకోవాలి. మెత్తని స్వభావం కలిగి ఉండాలి.
ఇంకో రకంగా చెప్పాలంటే ప్రతి వ్యక్తిని ప్రేమించాలి, గౌరవించాలి. అది రెస్పెక్ట్. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. చిన్నపిల్లలైనా పెద్దలైనా ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. అది చాలా ముఖ్యం. నిజంగా పెద్దరికం ఎక్కడ కనపడుతుందంటే ఒకరిని ఒకరు గౌరవించుకోవటంలో. గౌరవం లేకుండా పిలుచుకోవటానికి, ప్రవర్తించడానికి ఎంతోసేపు పట్టదు. కానీ గౌరవించినప్పుడు, ఒకరిని ఒకరు మనం గౌరవించుకుంటున్నప్పుడు, అది కూడా ఆ గౌరవించుకోవటం కూడా కేవలం మాటల్లో కాదు, మాటల్లో మాత్రమే కాదు, ఏమండి ఏంటండి అంతవరకే కాదు, ప్రవర్తనలో కూడా ఆ యొక్క గౌరవం కనబడాలి. ఒక వ్యక్తిని, ఒక పెద్ద ఆయన్ని మనం గౌరవిస్తున్నాం అంటే అనేది ఎలా తెలిసిద్ది? వాళ్ళు చెప్పిన మాట మీద నీకు గౌరవం ఉంటే వెంటనే స్పందిస్తాం, లోబడతాం, చెప్పినట్టు చేయటానికి ఇష్టపడతాం. లెక్క లేకపోతే దున్నపోతు మీద వానబడ్డట్టు కూర్చుంటాం, అంతేనా? ఏమన్నా సురుకు తగిలిద్దా? లేదు. అది దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మనము లెక్కలేని విధంగా ప్రవర్తించకూడదు. అందుకే చెప్పాడు కదా, ఎవరైనా ఇలా చేస్తే నేను అడుగుతాను. దేవుడు మనలను బ్రతికించి ఉంచినందుకు, బ్రతికి ఉండే అవకాశం ఇచ్చినందుకు మనం దేవుని విషయంలో, మనుషుల విషయంలో ఇలా ముందుకు వెళ్ళాలి. లాస్ట్ ఇంకొక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, అప్పుడు ఆదాము తరానికి నోవాహు తరానికి డిఫరెన్స్ ఏంటి? తినేదాని విషయంలో మెయిన్ డిఫరెన్స్ ఉంది. ఆదాము తరంలో ఏంటంటే కేవలము కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, వీటితోనే ఆహారం, భోజనం. కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి దేవుడు ఓపెన్ చేశాడు. ఏం ఓపెన్ చేశాడంటే మాంసాహారాన్ని కూడా ఓపెన్ చేశాడు. ఓకే, చికెన్ తినండి, మటన్ తినండి, చేపలు తినండి, ఇంకేదైనా తినండి, కోసుకొని తినండి, పర్లేదు అని దేవుడు అవకాశం ఇచ్చాడు. దానికి ముందు ఇవ్వలేదు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే మొత్తం మునిగిపోయింది ఈ లోకం. చెట్లు వీరికి సరిపడినంతగా ఉండకపోవచ్చు. ఆ పరిస్థితులలో వారి యొక్క ఆకలి తీర్చబడ్డానికి బహుశా దేవుడు ఆ అనుమతి ఇచ్చాడు. అయితే ఒక కండిషన్ పెట్టాడు. ఏంటా కండిషన్ తెలుసా? తినండి, కానీ మీరు వాటిని తినేటప్పుడు రక్తముతో దాన్ని మీరు తినకూడదు. రక్తాన్ని నేల మీద చిందించాలి.
రక్తాన్ని నేల మీద చిందించాలి. రక్తాన్ని మీరు తినకూడదు. ఎందుకు తినకూడదు అంటే రక్తమే దానికి ప్రాణం. అది ఎవరికైనా, మనిషికైనా, జంతువులకైనా, పక్షికైనా, ఎవరికైనా రక్తమే ప్రాణం. అందుకే రక్తంతో కలిపి మీరు తినొద్దు. ఇది దేవుడిచ్చిన ఆజ్ఞ. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు ఆ రక్తానికి ఇచ్చినటువంటి విలువ మనం అక్కడ గమనించాలి. సో నేను ఈరోజు మీకు 4 విషయాలు గుర్తు చేస్తున్నాను. అవేంటంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు కనుక. ఆశీర్వాదం అంటే ఏంటి? డబ్బులు ఇచ్చాడనో, బంగ్లాలు ఇచ్చాడనో, కార్లు ఇచ్చాడనో, ఉద్యోగం ఇచ్చాడనో, లేకపోతే ఏదో మనం అనుకుంటున్న గొప్ప గొప్పవి ఇచ్చాడని కాదు. కానీ అవి ఇస్తే కూడా మంచిదే. కానీ ఒకవేళ దేవుడు అవి ఇవ్వకపోయినా మనను బ్రతికించి ఉంచడమే ఒక ఆశీర్వాదం. సో దేవుడు మనకిచ్చిన ఆ ఆశీర్వాదాన్ని బట్టి 4 పనులు చేయాలి మనం. ఒకటి, నూతన కార్యాలు మనలో జరిగించబడ్డానికి యేసయ్యకి మనం అప్పగించుకోవాలి. నిన్న బ్రతికినట్టుగా ఈరోజు ఇక బ్రతకూడదు. నిన్న యేసయ్యకి ఇష్టంగా బ్రతకకపోయి ఉంటే ఈరోజు యేసయ్యకి మనం ఇష్టంగా బ్రతకటానికి నిర్ణయం చేసుకోవాలి, తీర్మానం చేసుకోవాలి. అంతేకాకుండా రెండోది, యేసయ్య మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో, అక్కడ నోవాహు తరాన్ని ఫలించాలని కోరుకున్నాడు, మరి మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో ఆయన కోరిన ఆ ఫలం మనము మన జీవితంలో కనబరిచే వారంగా ఉండాలి. 3, మన తోటి వారిని మనము గౌరవించాలి. మనుషులంటే దేవుడంటే లెక్కలేని జీవితాన్ని మనము జీవించకూడదు. గౌరవించటము నేర్చుకోవాలి. గౌరవించటం అంటే ఏందో తెలుసా? పక్కన వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మౌనంగా శ్రద్ధగా వినటం, మనలో మనం మాట్లాడుకోవటం, పక్కన వ్యక్తి మాట్లాడే మాటల మీద మనకు గౌరవం లేదని అర్థం. బైబిల్లో ఒక మాట ఉంది తెలుసా? పెద్దవాళ్ళు వచ్చినప్పుడు లేచి నిలబడాలి. ఎవరు చెప్పారు ఇది? యేసయ్యే చెప్పాడు, దేవుడే చెప్పాడు. ఎందుకని? గౌరవం. దేవుణ్ణి గౌరవిస్తూ దేవునికి భయపడుతూ మనం ఆ విధంగా చెయ్యాలి. ఓకే, నాలుగవది ఏంటి? దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు మనము పాటించాలి. దేవుడు ఏ విధమైన ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞలు మనం పాటించాలి. వీళ్ళకేం ఆజ్ఞ ఇచ్చాడు? రక్తాన్ని తినొద్దు, మాంసం తినండి కానీ రక్తాన్ని తినొద్దు అని ఆజ్ఞ ఇచ్చాడు. అలాగే దేవుడు మనకి ఏ విధమైన ఆజ్ఞలు ఇస్తున్నాడో వాటిని మనం పాటించేటువంటి వారంగా ఉండాలి.
చాలా ఉన్నాయి బైబిల్లో. వాటన్నిటిని మనం పాటించటానికి ప్రయత్నం చేయాలి. అందుకే దేవుడు మనలను ఈరోజు బ్రతికించాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ దినం మేము విన్న మాటల కొరకు స్తోత్రాలు. మీరు మమ్మలను బ్రతికించి మీ ఆశీర్వాదాన్ని మా జీవితంలో కనబరిచారు. మీరు చేసిన ఈ కార్యాన్ని బట్టి మేము మా జీవితంలో ఇది మొదలుకొని నిన్నట్లాగా బ్రతకకుండా, నిన్న మా క్రియల చేత మీకు ఎంత ఆయాసం పుట్టించామో, మీకు ఎంత కోపం రేపామో, అలాంటి ప్రవర్తన ఈ దినం ఇక కలిగి ఉండక మీకు ఇష్టంగా జీవించటానికి, మీరు కోరిన ఫలము మా జీవితంలో కనబరచటానికి, ఆత్మ ఫలమును ఫలించటానికి, మా జీవితాల్లో మిమ్ములను తోటివారిని గౌరవిస్తూ గర్వానికి, అతిశయానికి, హెచ్చింపులకు, ఇతరులను కించపరచటానికి, దుర్మార్గంగా ప్రవర్తించటానికి అవకాశాలు ఇవ్వకుండా, మా మనసును అలా మార్చేసుకోకుండా జీవించుటకు సహాయం చేయండి. అన్నిటికి మించి మీరు ఏ ఆజ్ఞలు మాకు ఇచ్చారో ఆ ఆజ్ఞలను మేము ప్రేమించేవారంగా, పాటించేవారంగా, తద్వారా నీపై ఉన్న ప్రేమను కనబరిచేవారంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఈ దినం ఈ మాటలు విని ఇలా ఉండాలని నిర్ణయించుకుంటున్నారో వారందరికీ మీ సహాయము దయచేసి నీ కృపలో వారి యొక్క తీర్మానాన్ని స్థిరపరిచి ఆ రీతిగా కొనసాగుటకు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.